వివిధ రకాల పూజలు, యజ్ఞాలు అన్నీ కూడా మొదట భౌతిక ఇబ్బందుల నుంచి తొలగించడానికి అన్నట్టుగా ఉన్నా కానీ వాటి యొక్క ప్రధాన ఉద్దేశము దేహం అనేది మళ్ళీ రాకుండా జన్మించకుండా ముక్తిని పొందడానికే అని అక్కడ చెప్పారనమాట. కాబట్టి ఎంతకాలం ఎన్ని చేసినా, అవసరార్థం ఎన్ని చేసినా, ఎన్ని పొందినా, ఎన్ని పొందకపోయినా, ఎన్ని ఇబ్బందులు పడ్డా చివరకు మాత్రం జరగాల్సింది అని ఎప్పటికైనా ఎవరైనా తెలుసుకుంటారు. ఆ తెలుసుకోవడానికే అనేక జన్మలు వస్తూ ఉంటాయి. ఏ జన్మ అయితే అది తెలుసుకొని దానికోసమే ప్రయత్నిస్తారో ఆ ప్రయత్నం చిన్నప్పటి నుంచి బాగా ఉంటే కనుక ఆ జన్మతో అది పరిసమాప్తం, సఫలీకృతం అవుతారు. కొద్దిగా లేటుగా మొదలుపెట్టి సంపూర్ణంగా సాగకపోతే, మొదలైతే పెట్టారు, లక్ష్యం అయితే పెట్టుకున్నారు కాబట్టి.